ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మేలరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. లేవీ కాండము 20వ అధ్యాయము 7వ వచనం. మిమ్ముని మీరు పరిశుద్ధపరచుకుని పరిశుద్ధులై ఉండుడి. ఈ వాక్యము వినుట వల్ల, చదువుట వల్ల రావలసిన దీవెన ప్రభువు మెల్లరుకును దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభువు పరిశుద్ధమైన జీవితాన్ని కొరకు ఆయన నిన్ను పిలుస్తున్నాడు. కారణము, దేవుడు ఏ లక్షణం కలిగిన వాడంటే పరిశుద్ధమైన లక్షణం కలిగిన వాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15, 16 వచనాలు చూస్తే, నేను పరిశుద్ధుడైనాను, మీరు కూడా పరిశుద్ధులైనుడి అని ప్రభు చెప్తున్నారు. ఈరోజు ప్రభు అందుకే నిన్ను పిలుస్తున్నారు. నేను పరిశుద్ధుడను, నీవు కూడా పరిశుద్ధంగా ఉండు అంటున్నారు. ఎలా ఉండగలుగుతాము పరిశుద్ధంగా అని అంటే, బంగారం చూడండి నిప్పులు వేస్తే అది ఎలాగైతే పరిశుద్ధంగా ఉంటుందో, శుద్ధగుతుందో, ఈరోజు దేవుని వాక్యం చదువుట వల్ల లేక ఆయనలో జీవించటం వల్ల పరిశుద్ధంగానే మనము జీవించగలుగుతుంటాము. ఆ వాక్యము ద్వారా మనం పరిశుద్ధులం అవుతుంటాం. రెండవదిగా మనం చూసినట్లయితే, ఒక పరిశుద్ధత కలిగిన వ్యక్తి ఎలా ఉండాలి అని అంటే యెహోషువ వలె ఉండాలి. ఎందుకంటే యెహోషువ ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏ తీర్మానం అంటే, నేడు మీరు ఎవరిని సేవిస్తారో ఎన్నుకోండి అని చెప్పి ఆయన మాత్రం అంటున్నారు, నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తాం. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడైన దేవుని నేను ఆరాధిస్తాను అని యెహోషువ చెప్పినట్లుగా నీవు కూడా యెహోషువ తీర్మానం చేసుకుని దేవుని ఆరాధించగలుగుతావా? ఇక ఇంకా మనం చూసినట్లయితే పరిశుద్ధత వాక్యమే పరిశుద్ధము. అందుకనే బైబిల్ అంటుంది, యోహాను సువార్త 17వ అధ్యాయం 15వ వచనంలో, నీ వాక్యం సత్యము. నిజమే, దేవుని వాక్యం సత్యమే గనుక ఆ వాక్యాన్ని ఎవరైతే చదువుతారో వారు పరిశుద్ధులుగా మార్చబడతారు. ఒకవేళ ఇంకా దావీదు వలె ప్రార్థన చేసినా, దావీదు కీర్తన 51వ కీర్తనలో 10వ వచనంలో, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయి అని ప్రార్థించాడు. నీవు కూడా ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన శుద్ధ హృదయాన్ని కలుగు చేయగలుగుతాడు. అందుకే పాపములు ఒప్పుకుని ప్రభు యొక్క రక్తము చేత కడగబడిన దావీదు పరిశుద్ధంగానే ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఒక దావీదు వలె ప్రార్థిస్తావా? ప్రార్థించినట్లయితే తప్పనిసరిగా ప్రభు నిన్ను పరిశుద్ధునిగా చేస్తాడు. ఎవరు పరిశుద్ధులుగా ఉన్నారో వారు ఏం చేస్తారంటే, హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూచే గొప్ప స్థితి నీకు అనుగ్రహిస్తారు ప్రభు. అందుకనే ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, ప్రతి వారు కూడా ఆయన చూచే స్థితి ఎదగాలని కోరుతూ దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక.
ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాను. దేవా, నీవు పరిశుద్ధుడై ఉన్నావని పిలుస్తున్నావు. మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని నువ్వు కోరుతున్నావు. ఈ దినమంతా అట్టి పరిశుద్ధత మేము కోరుకుంటూ వెంబడించుచు ప్రార్థించుకుని ముందుకు వెళ్ళ కృప తెచ్చి ప్రతి వారి పనిపాట్లలో నువ్వు తోడుగా నడిపించమని యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.
దూషణ కలిగిన ధరణియందు ధూళినైనే విలపించిన వేళ, దూషణ కలిగిన ధరణియందు ధూళినైనే విలపించిన వేళ, సరిహద్దులలో నెమ్మది నీచితివి, క్షేమముతో నన్ను బలపరచితివి. సరిహద్దులలో నెమ్మది నీచితివి, క్షేమముతో నన్ను బలపరచితివి. చేసెద నీకే స్తుతియాగము, సర్వోన్నతుడా నా యేసయ్యా.